Welcome to JP News.
Venkatagiri నియోజకవర్గం బాలాయపల్లి మండలంలో స్థానిక BJP నాయకురాలు రావి దేవికా చౌదరి నివాసంలో గురువారం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీర్ఘాయుష్షు, ఆరోగ్యం కోసం గణపతి హోమం, రుద్రాభిషేకం, సుదర్శన హోమం వంటి వేద కార్యక్రమాలు ఆధ్యాత్మిక వాతావరణంలో సాగాయి. ఈ కార్యక్రమంలో మహిళలు, యువత, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రధానమంత్రికి శుభాకాంక్షలు అందించారు. రావి దేవికా చౌదరి మాట్లాడుతూ, దేశ అభివృద్ధి కోసం శ్రమిస్తున్న మోడీజీ ఆరోగ్యం మనందరికీ ఆశీర్వాదం అని అన్నారు. అనంతరం ప్రసాదం పంపిణీతో కార్యక్రమం ముగిసింది.
నామధేయస్య సపుత్రికానాం నైనిక నామధేయస్య సరయు నామధేయస్య కుటుంబస్య ధర్మార్థ కామ మోక్ష సర్వవిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థేన విజయదశమి పర్వదిన కాలే ప్రాతకాలే శ్రీ దుర్గా పరాంబికా దేవత దివ్య అనుగ్రహ బల సిద్ధ్యర్థం దుర్గా సూక్త హవనం కరిష్యే. యత్ర స్వాహా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం దుర్గాయే నమః. విశ్వానినో దుర్గః జాతవేదస్సంతు ఆగ్నేయ త్రివన్మనసా గృణానో అస్మాకం భోజ్యమితా తనూరమే స్వాహా. దుర్గాయే నమః. పృతనాజితగుం సహమానముగ్రమగ్నిం సదస్తాతు సనః పరిషదుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాచిగ్నే స్వాహా. దుర్గాయ నమః. కాత్యాత్మిక కుమార్ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా. దుర్గాయ నమః. కాత్యాత్మిక కుమార్ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆసన నవరత్న ఖచిత హేమ స్నానాన్ని సమర్పయామి. అభివస్త్ర ప్రసాదాలన్నీ అక్కడ పెట్టుకో. మాం జ్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవ ఆప్నోతి అధో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। भारत माता की जय।
ఇదే అన్న, ఇట్రా పెరుగు చెప్పిన గంట సపరేట్ పెట్టేశారు. వేసారా? ఇట్రా. ఆ టమాటా రైస్ పెరుగు వేసుకున్నా.
ఒక 10 గ్లాసులు అటు పెట్టేసి, లేదంటే ఇంకొక అది కాదు, పైన పట్టిస్తాను, దీని పెట్టే.
మీరు పెడితే మళ్ళీ మేము, నేను మీ అమ్మ.